దుబ్బాక పట్టణ శివారులోని గంగమ్మ గుడి వద్ద మద్యం మత్తులో ఇద్దరు వ్యక్తులను గాయపరిచిన నలుగురు యువకులు. మద్యం మత్తులో ఇద్దరు వ్యక్తులను నలుగురు యువకులు తీవ్రంగా దాడి చేసి గాయపరిచిన సంఘటన దుబ్బాక పట్టణ శివారులోని గంగమ్మ గుడి వద్ద చోటు చేసుకుంది. ఈ సందర్భంగా పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విష్ణు, మహమ్మద్ రషీద్ అనే ఇద్దరు యువకులు వారి కారులో గంగమ్మ గుడి వద్ద ఉండగా దుబ్బాక పట్టణానికి చెందిన నలుగురు యువకులు దేవుని రమణ, పరస భాస్కర్, రాచమల్లు వినోద్ అలియాస్ బొమ్మ, ఆలేటి శరత్ అనే నలుగురు యువకులు తీవ్రంగా మద్యం తాగి లచ్చపేట నుండి దుబ్బాకకు కారులో వస్తున్నారు. గంగమ్మ గుడి సమీపంలో ఎదురుగా వస్తున్న కారులో ఉన్న విష్ణు, మహమ్మద్ రషీద్లను అడ్డగించి బీర్ బాటిళ్లతో వాళ్లపై విచక్షణారహితంగా దాడి చేశారు. దానితో పాటు వారి కారును విచక్షణారహితంగా ధ్వంసం చేశారు. ఈ నలుగురి దాడిలో ఇద్దరు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. అక్కడి స్థానికులు వెంటనే వారిద్దరికి చికిత్స నిమిత్తం తరలించారు. దుబ్బాక 100 పడకల ఆసుపత్రికి, అక్కడి నుండి సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన మహమ్మద్ రషీద్ భార్య నస్రీం ఇచ్చిన ఫిర్యాదు మేరకు నలుగురు యువకులపై హత్యాయత్నం కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
ఈ నిన్న జరిగింది ఈ సంఘటన. నిన్న సాయంత్రము రషీద్ తన మిత్రుడు విష్ణు కలిసేసి వాళ్ళ కార్లో వస్తుండగా రమణ అతని మిత్రులు కలిసేసి రషీద్ మీద మరియు విష్ణు మీద దాడి చేయడం జరుగుతుంది. రషీద్ కారును ధ్వంసం చేయడం జరుగుతుంది. రమణ తమ్ముడిని రషీదు దూషించడం జరుగుతుంది. దూషిస్తే నా తమ్ముని ఎట్లా దూషిస్తావురా నువ్వు అని చెప్పేసి వాళ్ళు వచ్చేసి అందరూ దాడి చేసి వీళ్ళిద్దరిని తీవ్రంగా, వీళ్ళ నలుగురిని తీవ్రంగా గాయపరిచి బీరు బాటిల్తో కొట్టి గాయపరుస్తారు. అదేవిధంగా కారును కూడా ధ్వంసం చేస్తారు. దాంతో వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని మేము ఈరోజు హత్యా ప్రయత్నం కేసులో, అంటే 307 కేసులో ఈ నలుగురిని మేము జైలుకు పంపిస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.